అందరూ మామూలుగా ఫ్రీగా ఏ విధంగా మనం ఫ్రీగా ఉంటే ఉండగలుగుతామో ఆ ఫ్రీ పొజిషన్లోనే కూర్చోండి. ప్రాణాయామ, ప్రాణాన్ని ఆయామం చేయటం, శక్తిని మనం మన శరీరంలోనికి శక్తిని ఆహ్వానించడం. దీన్ని మహర్షులు అనులోమ విలోమము, కపాలభాతి, భ్రామరి, భస్త్రిక, ఉజ్జయి అనేటటువంటి ప్రాణాయామ ప్రక్రియలు మనకు చెప్పారు. ఆ ప్రక్రియలు కూడా ఈరోజు మనం నేర్చుకుందాం. మొదట్లో అనులోమ విలోమము. అనులోమము అంటే తీసుకోవడం, విలోమము అంటే విడిచిపెట్టడం. ఈ బొటన వేలు కుడి ముక్కుని మూసి, కుడి ముక్కుతో మూసి ఎడమ ముక్కుతో గాలి పీల్చాలి. బొటన వేలుని కుడి ముక్కుతో మూసి ఎడమ ముక్కుతో గాలి పీల్చాలి. చేయండి సార్. ఎడమ వైపు గాలి పీల్చాలి, మళ్ళీ ఎడమ వైపు గాలితోనే విడిచిపెట్టాలి. ఎడమ వైపుతో పీల్చి ఎడమ వైపుతోనే విడిచిపెడతాం. 3 టైమ్స్. అలాగే ఈ ఉంగరపు వేలుతో ఎడమ ముక్కుని మూసి కుడి ముక్కుని రిలీజ్ చేస్తాం. ఉంగరపు వేలుతో ఎడమ ముక్కుని మూసి కుడి ముక్కుని రిలీజ్ చేసి కుడి ముక్కుతో మళ్ళీ పీల్చుకొని వదులుతాం. కుడి ముక్కుతో పీల్చుకుంటాము, విడిచిపెడతాం. కుడి ముక్కుతో పీల్చుకుంటాము, కుడి ముక్కుతోనే విడిచిపెడతాం దీర్ఘంగా. మళ్ళీ కుడి ముక్కుతోనే పీల్చుకొని కుడి ముక్కుతోనే పీల్చుకుంటాం, వదులుతాం. ఓకే, ఇప్పుడు కుడి ముక్కుతో పీల్చుకొని ఎడమ ముక్కుతో విడిచిపెడతాం. కుడి ముక్కుతో పీల్చుకొని కుడి ముక్కుతో మూసి ఎడమ ముక్కుని రిలీజ్ చేసి ఎడమ ముక్కుతో విడిచిపెట్టాలి. మళ్ళీ ఇప్పుడు ఎడమ ముక్కుతో పీల్చుకుని ఎడమ ముక్కుని మూసి కుడి ముక్కుని వదిలి కుడి ముక్కు ద్వారా విడిచిపెట్టాలి. ఇప్పుడు మళ్ళీ కుడి ముక్కుతో పీల్చుకొని కుడి ముక్కును మూసేసి ఎడమ ముక్కు ద్వారా విడిచిపెట్టాలి. మళ్ళీ ఎడమ ముక్కుతో పీల్చుకోవాలి. ఇలాగ ఒక 5 టైమ్స్ చేయండి. కుడిగ ముక్కు నుంచి నడుచు పింగళనాడి, ఎడమ ముక్కు నుంచి నడుచు నెడయు, మధ్య రెండు ప్రాకు వెన్నంటి సుషుమ్న కాళికాంబ హంస కాళికాంబ అని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. అనులోమ విలోమ ప్రక్రియ. కుడి ముక్కుతో పీల్చుకొని ఎడమ ముక్కుతో విడిచిపెట్టాలి. ఇది నెమ్మదిగా దీర్ఘంగా దీర్ఘ శ్వాసతో రెండు నాసికా రంధ్రాలు లూజ్ అయ్యేటటువంటి విధంగా చేసుకుంటాం. ఓకే, మామూలు పొజిషన్కి వచ్చేస్తున్నాం. ఇప్పుడు కపాలభాతి. కపాలభాతి అనేది ఒక్కసారి రెండు నాసికా రంధ్రాల ద్వారా కూడా ఒక్క ఉదుటున విడిచిపెట్టాలి. మీ పొట్ట లోనికి వెళ్ళాలి, ఊపిరితిత్తులు చప్పగా అయిపోవాలి. ఒక్క ఉదుటున గాలి విడిచిపెట్టాలి. ఒక్క ఉదుటున గాలి విడిచిపెట్టాలి, అంతే. మామూలుగా తీసుకుంటాం ఒకసారి.
జంటనాద స్వరము ఊది చందమామ పామును యుక్తి చేత పట్టవలను చందమామ అని స్వామివారు చెప్పారు. మళ్ళీ ఒక్క ఉదుటున విడిచిపెట్టాలి, కొంచెం ఒక 2 నిమిషాలు చేయండి. పొట్టలో ఉండేటువంటి అవయవాలు, ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్, గుండె, అన్ని అవయవాలకి ఆక్సిజన్ అంది మెదడుకి కూడా వెళ్తుంది, కపాలానికి వెళ్తుంది. అందుకని దీన్ని కపాలభాతి అంటాం. మొత్తం నరాలు శుద్ధి జరుగుతాయి. పూర్ణముగ రేచక కుంభకాలభ్యసింప గాలి ఆటకట్టు, గాలి ఆటకట్టు కాళికవు నీవౌదు కాళికాంబ హంస కాళికాంబ అని స్వామివారు చెప్తారు. ఇది కపాలభాతి. స్లోగా చేసుకుంటాం, స్పీడ్గా చేయగలిగిన వారు శక్తి ఉంటే. పొట్ట, ప్రేగులు, ప్యాంక్రియాస్, కిడ్నీస్, యూరినరీ బ్లాడర్, మొత్తం అన్ని అవయవాలకి కూడా ఈ వాయు సరఫరా జరిగి శుద్ధి జరుగుతాయి. లోన ఉండేటువంటి అవయవాలు శుద్ధి జరుగుతాయి. ఇది మనం విడిచిపెట్టాం ఇప్పుడు అని విడిచిపెట్టాం. ఇప్పుడు తీసుకుంటాం. ఉజ్జయిని అంటాం, తీసుకుంటాం. తీసుకోవాలి, ఎక్కువగా దీర్ఘంగా తీసుకోవాలి పూర్తిగా. చిన్నపిల్లలు ఇంకా స్పీడ్గా. పిల్లలు చెయ్యాలి ఉజ్జయిని. ఇది ఉజ్జయిని. ఇప్పుడు భ్రామరి. భ్రామరి అంటే భ్రమరము. ఫ్రీగా కూర్చోండి వదులుగా. భ్రమరము, భ్రమరము అంటే తుమ్మెద. తుమ్మెద ఝంకారం చేస్తుంది ఝమ్ అని. ఈ ఝంకారం అనేది మనం నోటి ద్వారా చేయకుండా అంగుళి ద్వారా చేయాలి. ఇక్కడ శబ్దం వచ్చేటట్టు చేయాలి. తరువాత రెండు బొటన వేలుతో రెండు చెవులు మూయాలి. ఈ చిటికెన వేలు, చూపుడు వేలు, మధ్యమ వేలుతో కళ్ళు మూయాలి. ఈ భ్రూమధ్య స్థానం, ఈ రెండు వీటిని భ్రూమధ్య స్థానంలో పెట్టి ఈ శబ్దాన్ని ఇక్కడ వచ్చేటట్టు చేయాలి. నేను చేస్తాను, మీరు కూడా చేయాలి. ఒక అవకాశం.
పొట్ట లోపల ఉండేటటువంటి వాయువు అంతా బయటకు వచ్చేయాలి శబ్దం ద్వారా. శబ్దం ద్వారా మొత్తం అంతా ఖాళీ అయిపోవాలి, దాన్ని మొత్తం ఖాళీ అయిపోవాలన్నమాట. 9 వాకిండ్లు మూసి చందమామ పాముని యుక్తి చేత పట్టవలను చందమామ అని 9 వాకిళ్ళు, 2, 4, 6, 7, ఇందులో 2, అందుకే వాకిళ్ళు అన్నారు. ఇది పెరడు, ఇది వాకిళ్ళు. ఈ వాకిల్లో ఉండే 9 వాకిళ్ళు మూసేయాలి. మూసేసి ఈ శబ్దం ద్వారానే మొత్తం లోన ఉండేటటువంటి వాయువు అంతా బయటికి పోవాలి. దీన్ని భ్రామరి అంటాము. దీనివల్ల 72,000 నాడులు యాక్టివేషన్ అవుతాయి, మంచి ఆరోగ్యం ఉంటుంది. షుగరు, బీపీ, ముడుకు నొప్పులు ఇటువంటివన్నీ కూడా ఈ వాయువుల్ని పంపించడం ద్వారా, మళ్ళీ వాయువుని తీసుకోవడం ద్వారా అవయవాలను శుద్ధి చేసేటటువంటి ప్రక్రియ మహర్షులు మనకు అందించారు. వీటి తరువాత shatchakra sadhana. ఇవి ఒక్కొక్కటి చేయలేము కాబట్టి ఇవన్నీ ఒకే దానిలో ఉండేటట్టు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. షట్చక్రాలు మూలాధారం నుంచి నెమ్మదిగా పైకి నిటారుగా కూర్చుంటాము. నడుము నిటారుగా కూర్చోవాలి, ఫ్రీగా ఉండాలి. నెమ్మదిగా పైకి దీర్ఘ శ్వాస, లాంగ్ బ్రీదింగ్, నెమ్మదిగా అంగుళి ద్వారానే నెమ్మదిగా విడిచిపెట్టాలి. అలా సాధన చేయండి. మనం సాధారణ ఊపిరి 3 సెకండ్లు 4 సెకండ్లు చేస్తాము. ఇక్కడ లాంగ్ బ్రీదింగ్ అనేది 15-20 సెకండ్ల వరకు చేయాలి. లాంగ్ బ్రీదింగ్ అదొకటే మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. లాంగ్ బ్రీదింగ్ ఒక 20 సెకండ్ల వరకు శ్వాసని లాగాలి, పూర్తిగా నింపాలి, పూర్తిగా వదలాలి. దీర్ఘ శ్వాస, శరీరాన్ని లూజుగా వదులుగా దీర్ఘ శ్వాస తీయాలి. మూలాధారంలో గుదస్థానము, స్వాధిష్టానంలో యూరినరీ బ్లాడరు, మణిపూరకంలో కిడ్నీసు, ప్రేవులు, అనాహతంలో గుండె, ఊపిరితిత్తులు, ఇక్కడ విశుద్ధంలో వాయువాహిక, అన్నవాహిక, ఇక్కడ భూమధ్య స్థానం ఆజ్ఞాచక్రము, సహస్రారంలో ఈ నాడులన్నీ ఈ చక్రాలుగా వినిపించి లోన ఉండేటటువంటి ఈ చెప్పిన అవయవాలన్నీ పరిశుద్ధం జరుగుతాయి, అన్ని ప్రక్రియలు ఉంటాయి. అందుచేత నెమ్మదిగా దృష్టిని భ్రూమధ్యంలో పెట్టుకుని నెమ్మదిగా పైకి లాగాలి. దీర్ఘ శ్వాస, అలాగే దీర్ఘంగా విడిచిపెట్టాలి. నిటారుగానే ఉండాలి. విడిచిపెట్టేటప్పుడు శరీరం వంచడం, తీసుకునేటప్పుడు శరీరం పైకి లేవడం చేయకూడదు. నిటారుగానే ఉంచి శరీరాన్ని లూజుగా ఉంచి దీర్ఘంగా ప్రతిరోజు మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చేసుకుంటే మైండ్ రిలాక్స్ అవుతుంది. అలాగే లోన్ ఉండేటటువంటి అవయవాలు శుద్ధి జరుగుతాయి. దీనివల్ల అమితమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. ఇది ఈ ప్రాణాయామ ప్రక్రియలు. దీని తర్వాత మెడిటేషన్ మేడం గారు చెప్తారు.